Hi friends, welcome to Shyam Institute and welcome to Shyam Institute Daily Current Affairs. January 25, 2026లో ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం. సో ముందుగా ఈ రోజు ఉన్నటువంటి current affairs headlines. So జనవరి 25 జాతీయ ఓటర్ల దినోత్సవంగా, నేషనల్ ఓటర్స్ డేగా ఈరోజు నిర్వహించుకుంటాం. ఇదే రోజున మనం నేషనల్ టూరిజం డే, జాతీయ పర్యాటక దినోత్సవం కూడా జరుపుకుంటాం. సో దానికి సంబంధించిన విశేషాలు చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి మనకి Reserve Bank of India export promotion మిషన్లో భాగంగా నిర్యత్ ప్రోత్సాహన్ అనే ఒక కార్యక్రమాన్ని ప్రారంభించింది. మరి నిర్యత్ ప్రోత్సాహన్ కార్యక్రమంలో ఉన్న విశేషాలు ఏంటి, అసలు ఎవరికి ఉద్దేశించింది అనేది చూద్దామండి. నెక్స్ట్ వచ్చేసి నెదర్లాండ్ దేశానికి చెందిన ఒక సంస్థ టామ్ టామ్ అనే సంస్థ టామ్ టామ్ ట్రాఫిక్ ఇండెక్స్ 2025 విడుదల చేయడం జరిగింది. అంటే ఈ ట్రాఫిక్ కంజెస్టెడ్ అంటే ఏదైతే కొన్ని నగరాల్లో ట్రాఫిక్ అనేది చాలా ఇబ్బందిగా ఉంటుందన్నమాట రవాణా సౌకర్యాల్లో. అలాంటి క్రమంలో ఈ టామ్ టామ్ ట్రాఫిక్ ఇండెక్స్ 2025లో మరి ఏ నగరాలు ఇలాంటి ట్రాఫిక్ కంజెస్టెడ్తో బాధపడుతున్నాయి అని చెప్పేసి, అంటే సఫర్ అవుతున్నాయి, అలాంటి విశేషాలు చూద్దామండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి నాలుగవ డెఫ్ షాట్ అని చెప్పేసి అంటామండి. ఏంటి నాలుగవ డెఫ్ షాట్ అనేది అంటే డిఫెన్స్ సంబంధించినటువంటి ఒక ఎగ్జిబిషన్ లాంటిది. అంతేకాకుండా ఈ రక్షణ సంబంధించినటువంటి ఒక గొప్ప కార్యక్రమం అనమాట. ఇది త్వరలో నిర్వహించబోతున్నారు. నాలుగవ డెఫ్ షాట్ అనే పేరుతో 2026ని ఢిల్లీలోని మానిక్ షా సెంటర్ నిర్వహించబోతున్నారు. సో దానికి సంబంధించిన విశేషాలు చూద్దాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి త్రిపుర అండ్ అస్సాం రాష్ట్రాల్లో అగర్వుడ్ వాల్యూ చైన్ పథకాన్ని ప్రారంభించారనమాట. మరి అగర్వుడ్ వాల్యూ చైన్ పథకం యొక్క ఉద్దేశం ఏంది, దానికి సంబంధించిన విశేషాలు చూద్దాం. సో వీటితో పాటుగా మరికొన్ని జాతీయ అంశాలు, ప్రాంతీయ అంశాలు అండ్ స్పోర్ట్స్ అప్డేట్ కూడా మనం డిస్కస్ చేద్దామండి. ఓకేనా? సో మొదటి అంశం వచ్చేసి ఇక్కడ జాతీయ ఓటర్ల దినోత్సవం జనవరి 25 అండి. మరి జాతీయ ఓటర్ల దినోత్సవం జరుపుకుంటాం జనవరి 25. మరి ఈ రోజున కారణం ఏంటంటే 1950 సంవత్సరం అండి. 1950 సంవత్సరము ఒక జనవరి 25న మన ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అనేది ఏర్పాటు చేయడం జరిగింది అనమాట. Election Commission of India ECI అని చెప్పేసి అంటాం. మరి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఏర్పడింది 1950 జనవరి 25న. సో ఇది మన రాజ్యాంగబద్ధ సంస్థ. ఎన్నికల సంఘం అనేది ఒక రాజ్యాంగబద్ధ సంస్థ, ఒక కాన్స్టిట్యూషన్ బాడీ అనమాట. రాజ్యాంగబద్ధ సంస్థ అండి, constitution body. And one more important ఏంటంటే ఇక్కడ భారత ఎన్నికల సంఘం అనేది భారత రాజ్యాంగంలో ఎన్నో భాగంలో కలదంటే 15వ భాగం అండి. 15వ భాగంలో ఎన్నికల సంఘం గురించి ఉంది. భారత రాజ్యాంగంలోని 324 ఆర్టికల్స్ నుంచి 324 to the 329 articles అనేది దేని గురించి తెలియజేస్తాయి అంటే ఎన్నికల సంఘం గురించి తెలియజేస్తాయి. సో 2010 సంవత్సరంలో అప్పటి భారత ప్రధాన ఎన్నికల కమిషనర్ ఎస్వై ఖురేషి గారు, సో ఈ యొక్క ఎస్వై ఖురేషి అండి, అప్పటి మన భారత ప్రధాన ఎన్నికల కమిషనర్ ఎస్వై ఖురేషి గారు ఈ యొక్క ప్రధాన ఎన్నికల కమిషనర్గా ఉన్నప్పుడు సో మనకి ఈ యొక్క ఓటర్స్ డేని ప్రకటించడం జరిగింది. ఈ క్రమంలో ఇది మనకి 16వ జాతీయ ఓటర్ల దినోత్సవం జరుపుకుంటున్నాం. సో మరి ఈ 16వ జాతీయ ఓటర్ల దినోత్సవం యొక్క ఇతివృత్తం ఏంటంటే so my India my vote, so నా భారతదేశం నా ఓటు అనే ఒక థీమ్తో నిర్వహిస్తున్నారు. మరొక విషయం ఏంటంటే ఇక్కడ citizen and citizen, so citizen at heart of Indian democracy అంటే ఇండియన్ డెమోక్రసీ అనేది ఒక మన భారతదేశ ప్రజాస్వామ్యంలో మరి సిటిజన్ యొక్క హార్ట్ ఉంటుంది, ఒక పౌరుడి యొక్క హృదయం ఉంటుంది మన భారతదేశం యొక్క ప్రజాస్వామ్యంలో అని చెప్పేసి ఒక ట్యాగ్ లైన్తో కూడా ఈసారి నిర్వహిస్తున్నారండి. వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. సిటిజన్ ఎట్ హార్ట్ అనమాట. సిటిజన్ అంటే ఒక నీ యొక్క గుండె, భారత పౌరుడి యొక్క గుండె అనేది మన భారత ప్రజాస్వామ్యంలో ఉంటుంది. Citizen at heart of Indian democracy అనే ఒక ట్యాగ్ లైన్తో ఈసారి నిర్వహించుకోవడం జరుగుతుంది అనమాట. ఇది భారత ఒక ఎన్నికల సంఘం ఈసారి ఇచ్చినటువంటి ఇతివృత్తం అన్నమాట. ఇతివృత్తం ఇచ్చారు అండ్ ట్యాగ్ లైన్ కూడా ఇచ్చారు కాబట్టి ఆ రెండు గుర్తుపెట్టుకోవాలి. ఈ సందర్భంగా మన భారత ఎన్నికల సంఘం ఒక వివిధ కార్యకలాపాల నిర్వహణ గురించి సుమారు ఒక 40 యాప్లు ఉండేది. సో ఈ 40 యాప్ల స్థానంలో ఇటీవల కాలంలోనే international conference of the డెమోక్రసీలో ఈ ఎలక్షన్ మేనేజ్మెంట్ పైన ఒక అంతర్జాతీయ సదస్సు న్యూఢిల్లీలో నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రస్తుతం మన భారత ప్రధాన ఎన్నికల కమిషనర్ ఈ పదవిని చేపట్టిన 26 వ్యక్తి జ్ఞానేష్ కుమార్ గారు. జ్ఞానేష్ కుమార్ గారు సో ECI net అనే ఒక యాప్ను ప్రారంభించడం జరిగింది, ఒక పోర్టల్ ప్రారంభించడం జరిగింది అనమాట. సో వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి ఇక్కడ. సో ఒక అంతేకాకుండా ఇంకా స్వీప్ అనే ఒక కార్యక్రమాన్ని ప్రారంభించారు. ECI net అంటే election commission of India net అని అంటాం. స్వీప్ అంటే ఇక్కడ ఏంటంటే ఇక్కడ మనకి ఒక సంబంధించినటువంటి మనకి స్వీప్ అని చెప్పేసి అంటాం. అంటే స్వీప్ అని చెప్పేసి అంటాం అంటే ఒక సిస్టమేటిక్గా వెళ్ళాలి. ఈ సిస్టమేటిక్గా ఏం నేర్చుకుంటారంటే ఇక్కడ సిస్టమేటిక్గా ఓటర్ నేర్చుకుంటారు. ఏం నేర్చుకుంటారు ఓటర్ అంటే ఒక ఎడ్యుకేషన్ నేర్చుకుంటాడు. దేనిపైన ఎడ్యుకేషన్ అంటే ఎడ్యుకేషన్ నేర్చుకుంటాడు. అండ్ ఎలక్ట్రోల్ అంటే ఏంటంటే ఈ యొక్క సంబంధించినటువంటి ఓటర్లకు సంబంధించినటువంటి కార్యక్రమంలో ఎలక్ట్రోరల్ పార్టిసిపేషన్ జరుగుతారనమాట. అంటే ఎన్నికల వ్యవస్థలో ఈ యొక్క ఓటర్ల విషయంలో పార్టిసిపేట్ చేయడం ఎలా అని చెప్పేసి ఒక అవగాహన చేపడతాడు. అదే దాన్ని మనం స్వీప్ అని చెప్పేసి అంటాం. అంటే systematic voter education and electoral participation అనే ఒక కార్యక్రమాన్ని ప్రారంభించారు ఈ సందర్భంగా. అంతేకాకుండా ECI net అనే ఒక పోర్టల్ కూడా ప్రారంభించుకోవడం జరిగిందనమాట. అంటే అన్ని అంటే ఓటర్ సంబంధించినటువంటి మన భారతదేశం ఎన్నికల వ్యవస్థకు సంబంధించిన ప్రతి విషయం అనేది ఇక్కడ అంటే ఇక్కడ ఓటర్స్కి అంటే వయోజన ఓటర్లు అంటే 18 ఇయర్స్ నిండిన వాళ్ళకి, అంతేకాకుండా అధికారులకి, రాజకీయ పార్టీలకి అందరూ కూడా ఉపయోగపడే విధంగా ECI net అనేది అమల్లోకి రావడం జరిగిందనమాట. ఇది నేపథ్యం అండి జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా చెప్పుకున్న విషయం. మరి ప్రజెంట్ మనం చూసినట్లయితే భారత ప్రధాన ఎన్నికల కమిషనర్ వచ్చేసి ఎవరున్నారండి? ప్రజెంట్ మన భారత ప్రధాన ఎన్నికల కమిషనర్ జ్ఞానేష్ కుమార్ 26వ వారు. అండ్ భారత ప్రధాన ఎన్నికల కమిషనర్తో పాటు మరో ఇద్దరు ఎలక్షన్ కమిషనర్స్ ఉంటారు. ఒకరు వచ్చేసి సుఖ్బీర్ సింగ్ సంధు అండి, ఒకరు సుఖ్బీర్ సింగ్ సంధు, ఇంకొకరు వచ్చేసి ఎవరంటే వినీత్ జోషి అనమాట. సో ఇద్దరు ఉంటారు అనమాట, అది నేపథ్యం. అండ్ భారత ప్రధాన ఎన్నికల కమిషనర్గా పనిచేసిన తొలి వ్యక్తి ఎవరని చెప్పేసి అంటే వారు సుకుమార్ సేన్. అండ్ భారత ప్రధాన ఎన్నికల కమిషనర్గా పనిచేసినటువంటి తొలి మహిళ వచ్చేసి విఎస్ రమాదేవి. సో ప్రజెంట్ వచ్చేసి మరి జ్ఞానేష్ కుమార్ అనమాట. ఒకటి ఇది ఒక జాతీయ ఓటర్ల దినోత్సవం. ఎందుకోసం అంటే ఒక ఓటర్ల ముమ్మర సవరణ అనేది గొప్పగా నిర్వహించడం జరిగింది 2025లో. దాని తర్వాత బీహార్లో అక్కడ ఎలక్షన్ నిర్వహించారు సర్ అనే కార్యక్రమం ద్వారా స్పెషల్ ఇంటెన్సివ్ రీజన్లో. అంతేకాకుండా ప్రజెంట్ మన భారతదేశంలో కేంద్రపాలిత ప్రాంతాలు అండ్ 12 రాష్ట్రాల్లో సో ఈ సర్ అనే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఎస్ఐఆర్ అంటే స్పెషల్ ఇంటెన్సివ్ రీజన్, ఓటర్ల ప్రత్యేక ముమ్మర సవరణ అని చెప్పేసి అంటాం. సో ఇది ఒక ఇంపార్టెంట్ అండి. సో మన భారత రాజ్యాంగంలో మనకి రాజ్యాంగ సవరణ తీసుకొచ్చామన్నమాట. అంటే జాతీయ ఎన్నికల సంఘం, మన భారత ఎన్నికల సంఘం ప్రారంభంలో 21 ఇయర్స్ ఉన్న వాళ్ళకి ఓటు హక్కు ఉండింది. తర్వాత క్రమంలో ఏంటంటే 61వ రాజ్యాంగ సవరణ ద్వారా ఒక 61st constitution amendment act ద్వారా ఈ వయోజన ఓటు హక్కు వయసుని 21 సంవత్సరాల నుండి 18 సంవత్సరాలకు తీసుకురావడం జరిగింది అనమాట. ఓకేనండి, నెక్స్ట్ చూద్దామండి. నెక్స్ట్ వచ్చేసి మనకి జాతీయ పర్యాటక దినోత్సవం జనవరి 25. సో మన భారతదేశంలో పర్యాటకాన్ని ఎంకరేజ్ చేసుకోవాలి అనే ఒక ప్రధానమైన ఉద్దేశంతో మరి కేంద్ర పర్యాటక సాంస్కృతిక శాఖ అంటే మినిస్ట్రీ ఆఫ్ the ఒక కల్చర్ అండ్ ఒక టూరిజం అని చెప్పేసి అంటాం. అంటే కేంద్ర పర్యాటక అండి, పర్యాటక అంటే ఇక్కడ టూరిజం అంట, కేంద్ర పర్యాటక అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకండి పర్యాటక అండ్ సాంస్కృతిక శాఖ. కేంద్ర పర్యాటక సాంస్కృతిక శాఖ తీసుకొచ్చిన ఒక కార్యక్రమమే ఏంటంటే అంటే ఒక సమాజ దినోత్సవమే ఈ జనవరి 25 మనకు జాతీయ పర్యాటక దినోత్సవంగా మనం జరుపుకుంటాం, నేషనల్ టూరిజం డేగా జరుపుకుంటాం. So incredible India, so incredible India అనే పేరుతో మనం పర్యాటకాన్ని ఒక ప్రోత్సహించడానికి ఒక స్లోగన్ అనేది ఇవ్వడం జరిగింది అనమాట. సో ఇన్క్రెడిబుల్ ఇండియా, అతిథి దేవోభవ అని చెప్పేసి అతిథి దేవోభవ అంటాం అనమాట, ఇన్క్రెడిబుల్ ఇండియా. సో మనకి అదొక ఇంపార్టెంట్గా ఇన్క్రెడిబుల్ ఇండియా అంటే మన భారతదేశ పర్యాటకాన్ని ప్రమోట్ చేయడానికి చేపట్టేటువంటి ఒక కార్యక్రమంగా, ఒక ఇతివృత్తంగా, ఒక సంబంధించినటువంటి స్లోగన్గా చెప్పుకోవచ్చు అనమాట. ఇది నేషనల్ టూరిజం డేగా చెప్పుకుంటున్నాం. అండ్ నేషనల్ టూరిజం డే ఉంటుందండి, అంతర్జాతీయ పరంగా కూడా టూరిజం డే ఉంటుంది. సెప్టెంబర్ 27 మనం ఇంటర్నేషనల్ టూరిజం డేగా జరుపుకుంటాం. సెప్టెంబర్ 27 అంతర్జాతీయ పర్యాటక దినోత్సవం. యునైటెడ్ నేషన్స్ ఒక వరల్డ్ టూరిజం ఆర్గనైజేషన్ అనేది స్పెయిన్ రాజధాని మాడ్రిడ్లో ఉందన్నమాట. సో అప్పుడు ఏర్పాటు చేయబడింది అక్కడ. అందుకోసమే ప్రతి సంవత్సరం కూడా ఈ అంతర్జాతీయ పర్యాటక దినోత్సవాన్ని, వరల్డ్ టూరిజం డేని సో సెప్టెంబర్ 27 మనం నిర్వహించుకోవడం జరుగుతుంది అనమాట. ఓకేనా, నెక్స్ట్ చూద్దామండి.
ఈ నెక్స్ట్ వచ్చేసి ఒక మనకి Reserve Bank of India so ప్రారంభించిన కార్యక్రమం. అంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రారంభిస్తుంది, బట్ ఇందులో చాలా మంత్రిత్వ శాఖలు భాగస్వామి అయ్యేది. సో ఏంటంటే Reserve Bank of India just మనకి చెప్తుందన్నమాట, అంటే వివిధ మంత్రిత్వ శాఖలకు ఇలా చేయమని. అది ఎలా చూద్దామండి. ఏంటంటే this is the program started on ఒక జనవరి 19 అండి. జనవరి 19 సో 2026ని ప్రోగ్రామ్ స్టార్ట్ చేసింది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, ప్రకటించింది అనమాట. Under the which government scheme అంటే గవర్నమెంట్ స్కీమ్లో భాగంగానే ఏ గవర్నమెంట్ స్కీమ్ అని చెప్పేసి అంటే దాన్ని మనకు ఒక ఎక్స్పోర్ట్ ప్రమోషన్ మిషన్ అని చెప్పేసి అంటామండి. ఎక్స్పోర్ట్ ప్రమోషన్ మిషన్ అంటే మన భారతదేశం ఇప్పుడు ఎగుమతులను ఏం చేసుకోవాలి, ప్రోత్సహించుకోవాలి. ఈపీఎం అని చెప్పేసి అంటాం, export promotion mission. So export promotion mission అని చెప్పేసి అంటాం. అంటే మన దేశంలో మేక్ ఇన్ ఇండియా అనే కార్యక్రమం స్టార్ట్ అయింది ఫ్రెండ్స్, మన అందరూ తెలుసండి. ఎప్పుడు మేక్ ఇన్ ఇండియా ప్రారంభమైంది? 2014 సంవత్సరం సెప్టెంబర్ 25న మేక్ ఇన్ ఇండియా కార్యక్రమం స్టార్ట్ అయింది. దీని ద్వారా మనం 25 రకాల పరిశ్రమలను ప్రోత్సహించాం. అంతేకాకుండా పరిశ్రమలు పెరుగుతూ ఉన్నాయి, ఇంకా మరింతగా మనం స్వదేశీయంగా ఒక సెల్ఫ్ రిలయన్స్ సాధించాలి మ్యానుఫ్యాక్చరింగ్లో అనే విషయంలో పిఎల్ఐ అనే స్కీమ్ తీసుకొచ్చాం. పిఎల్ఐ స్కీమ్ అనేది మనకి సో ఒక పిఎల్ఐ అంటే ఏంటంటే ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్స్ తీసుకొచ్చాం. తద్వారా మనకి ఉత్పత్తులు పెరుగుతూ ఉన్నాయి. ఇలాంటి నేపథ్యంలో సో మరి ఎక్స్పోర్ట్స్ కూడా పెంచుకోవాలి. అందుకోసమే ఈ యొక్క ఇంట్రెస్ట్ సబ్వెన్షన్ అంటే ఇక్కడ అర్థం ఏంటంటే ఎవరైతే మైక్రో స్మాల్ మీడియం ఎంటర్ప్రైజెస్ ఉన్నాయో, సో ఫ్రెండ్స్ మనందరూ కూడా తెలుసు పిఎం ముద్ర అనే కార్యక్రమం మనకు ఉంది. పిఎం ముద్ర అనే కార్యక్రమం సో 2015 ఏప్రిల్ 8న ప్రారంభించినటువంటి ఒక కార్యక్రమమే పిఎం ముద్ర అనే కార్యక్రమం. ప్రధానమంత్రి micro units development refinance agency అని చెప్పేసి అంటే పిఎం ముద్ర. శిశు లోన్లు, కిషోర్ లోన్లు, తరుణ్ లోన్లు అని చెప్పేసి 50,000 నుండి 20 లక్షల వరకు కూడా ఇక్కడ రుణాలు అందజేస్తారనమాట. ఏది పిఎం ముద్రలో ప్రధానమంత్రి మైక్రో యూనిట్స్ డెవలప్మెంట్ రీఫైనాన్స్ ఏజెన్సీలో భాగంగా ఇదంతా కూడా to boost the MSME sector అంటే మైక్రో స్మాల్ మీడియం ఎంటర్ప్రైజెస్ని ఎంకరేజ్ చేయడం దీని ఉద్దేశం అనమాట. అయితే మరి కేంద్రం భారతదేశంలో సూక్ష్మ చిన్న మధ్యతర పరిశ్రమలు పెరిగాయి, పెరిగినప్పుడు ఉత్పత్తులు పెరుగుతున్నాయి. ఇలాంటి సంబంధించిన ఎంఎస్ఎంఈ వాళ్ళు ఎవరైతే ఎక్స్పోర్ట్ చేస్తారో వస్తువులు మన దేశంలో తయారైనటువంటి మరి ఎంఎస్ఎంఈ ప్రొడక్ట్స్ ఉత్పత్తి వేరే దేశాలకు ఎగుమతి చేయాలి, ఎక్స్పోర్ట్ చేయాలి. ఎక్స్పోర్ట్ చేయాలి ఎవరైతే చేస్తారో అలాంటి వాళ్ళకు బర్డెన్ కాకూడదు వాళ్ళ సంబంధించిన వ్యాపారం అని చెప్పేసి ఈ నిర్యత్ ప్రోత్సాహంలో భాగంగా design to lower interest burden on the MSME exporters అనమాట. ఎంఎస్ఎంఈ ఎక్స్పోర్టర్స్కి వాళ్ళకి ఎగుమతి చేయడానికి డబ్బులు అవసరం ఉంటే ఏం చేస్తారంటే సో లోయర్ ఇంట్రెస్ట్ రేట్కి ఇస్తారనమాట. తక్కువ ఇంట్రెస్ట్ రేట్కి బ్యాంకులు ప్రొవైడ్ చేస్తాయి. డైరెక్ట్ ఆర్బీఐ ఇవ్వదు కదా, సెంట్రల్ బ్యాంక్ కాబట్టి. And interest subvention of 7.5% per annum, తక్కువ శాతం అనమాట. దాని ఒక ఈ యొక్క సంబంధించిన వడ్డీ రాయితీ కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది 7.5% పర్ యానం. మరి ఈ కార్యక్రమంలో ఆర్బీఐ ఇలాంటి ఒక డిసైడ్ చేసింది, ఇలా నిర్యత్ ప్రోత్సాహం అని చెప్పేసి ఆ వడ్డీ రేట్ అంతా కూడా ఎవరు అమలు చేస్తారు, ఇవంతా కూడా బ్యాంకులు అమలు చేస్తాయి. అంతేకాకుండా ఈ నిర్యత్ దిశ అనే కార్యక్రమంలో ఏంటంటే లాజిస్టిక్స్ని, ఈ లాజిస్టిక్స్ ఏవైతే ఉంటాయంటే వివిధ సమాచార సరుకు రవాణాని చేసే సంస్థలు ఉంటాయి చూడండి, వాళ్ళకు కూడా ఇలాంటి సమాజ ప్రోత్సాహాన్ని అందిస్తారనమాట.
ఓన్లీ ఎంఎస్ఎంఈ సెక్టార్ వాళ్ళకి, ఎక్స్పోర్టర్స్కి ఉపయోగపడే సంబంధించినటువంటి ఇంట్రెస్ట్ సబ్వెన్షన్, ఈ యొక్క వడ్డీ రాయితీ ప్రోగ్రామ్ నిర్యాత ప్రోత్సాహం. అలా కాకుండా ఎంఎస్ఎంఈ సెక్టార్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తమ వస్తువులు వివిధ లాజిస్టిక్స్ ద్వారా వివిధ ప్రాంతాలకు పంపుతారు వేరే దేశాలకి. అలాంటప్పుడు వాళ్ళకి సో నిర్యాత దిశ ద్వారా అలాంటి ఒక ఇంట్రెస్ట్ సబ్వెన్షన్, ఈ వడ్డీ రాయితీ అనేది దొరుకుతుంది అనమాట. ఇందులో డిపార్ట్మెంట్ ఆఫ్ the commerce అంటే కేంద్ర వాణిజ్య శాఖ, అండ్ ఎంఎస్ఎంఈ అంటే మైక్రో స్మాల్ మీడియం ఎంటర్ప్రైజెస్ శాఖ, and ministry of the finance కేంద్ర ఆర్థిక శాఖ, and director general of the foreign trade DGFT అంటే ఏంటంటే, డీజీఎఫ్టీ అంటే ఏంటంటే director general of the foreign trade. So ఇన్ని సంస్థలు ఇందులో భాగమవుతాయి. సో వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. జాతీయ అంశాల్లో కరెంట్ ఎకనామీలో చాలా ఇంపార్టెంట్. ఓకేనా? నిర్యాత ప్రోత్సాహనం, నిర్యాత దిశ కార్యక్రమము. ఓకేనా? ఈ ఆర్బీఐ గురించి అంటున్నాం కాబట్టి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 1935 ఏప్రిల్ 1 ఏర్పాటు చేయబడింది. ఎల్టన్ యంగ్ కమిషన్ సిఫార్సుల మేరకు ఏర్పాటు చేయబడింది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి ప్రజెంట్ గవర్నర్ వచ్చేసి సంజయ్ మల్హోత్రా. సంజయ్ మల్హోత్రా గారు. సో వీరు ఈ పదవి చేపట్టిన 26వ వ్యక్తి సంజయ్ మల్హోత్రా. ఓకేనా? వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇప్పుడు నలుగురు డిప్యూటీ గవర్నర్లో ఒక డిప్యూటీ గవర్నర్ ఒక మహిళగా ఉంది. ఆమె పేరు వచ్చేసి పూనం గుప్తా. ఓకేనా? నెక్స్ట్ చూద్దామండి. సో విజింజామ్ ఇంటర్నేషనల్ సీ పోర్ట్ అండి. ఇది మనకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారంతో ప్రైవేట్ రంగ భాగస్వామ్యంతో సో మరి మన భారతదేశంలో అతిపెద్ద ఒక ఇంటర్నేషనల్ సీ పోర్ట్గా ఇది వర్ధిల్లబోతుంది. అంటే ఇది ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3, ఫేజ్ 4 మొత్తం 4 ఫేజ్లో నిర్వహిస్తున్నారు. ఆల్రెడీ ఫేజ్ 1ని డిసెంబర్ 3, 2024 ప్రారంభించారు. మరి కేంద్ర ఓడరేవులు సో మరి షిప్పింగ్ శాఖ మంత్రి అయినటువంటి సర్బానంద సోనోవాల్ ప్రారంభించారు. అయితే ఈ విజింజం ఇంటర్నేషనల్ సీపోర్ట్లో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలని ఆ విధంగా ప్రారంభించడం జరిగింది. అదాని లాంటి సంస్థలు ఇందులో పెట్టుబడులు పెట్టాయన్నమాట. ఇది ఎక్కడుంది విజింజం ఇంటర్నేషనల్ సీపోర్ట్ అంటే ఇది మనకి తిరువనంతపురంలో, కేరళ రాష్ట్రంలోని తిరువనంతపురంలో ఉంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎనేబుల్డ్, కృత్రిమ మేధస్ ఆధారంగా మన భారతదేశంలో ఏర్పాటు చేస్తున్నటువంటి, నిర్మిస్తున్నటువంటి అతిపెద్ద అంతర్జాతీయ ఓడరేవే ఏంటంటే విజింజం ఇంటర్నేషనల్ సీపోర్ట్ అండి. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్. ఎందుకోసం అంటే కేరళ ఇన్నోవేటివ్తో ఎన్నో సంబంధించిన ప్రాజెక్ట్స్ కూడా చేపట్టడం జరుగుతుంది అనమాట. ఇది మనకి సాగరమాల లాంటి కార్యక్రమాల ద్వారా మన భారతదేశంలో ఓడరేవుల అభివృద్ధి గురించి ప్రారంభించినటువంటి ఒక కార్యక్రమం ఉందండి. ఆ కార్యక్రమాన్ని మనం ఏమంటామంటే సాగరమాల అని చెప్పేసి అంటాం. మరి ఈ సాగరమాల కార్యక్రమం ద్వారా కూడా దీన్ని ఆ విధంగా అభివృద్ధి చేయడం జరుగుతుందన్నమాట. మరొక విషయం ఈ సందర్భంగా గమనించాలి. ఇట్లా ఇప్పుడు మన భారతదేశంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారంగా అంటే కృత్రిమ మేధస్ ఆధారంగా అభివృద్ధి చేస్తున్నటువంటి ఆల్రెడీ మొదటి దశ ప్రారంభమైంది. మరి మొదటి దశ కూడా ప్రారంభమైంది. ఈ క్రమంలో అభివృద్ధి చేస్తున్నటువంటి అంతర్జాతీయ ఓడరేవు విజింజం ఎక్కడ కలదు ఏంటనేది ఒక అంశం. అయితే గతంలో కూడా కేరళ రాష్ట్రంలో 2015 సంవత్సరంలో ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా తొలి సౌరయుత విమానాశ్రయాన్ని ఏర్పాటు చేసుకున్నారండి. అలాంటప్పుడు చాలాసార్లు ఎగ్జామ్లలో వచ్చింది, ప్రపంచంలో తొలి సౌరయుత విమానాశ్రయం ఎక్కడ కలదంటే కొచ్చి ఇంటర్నేషనల్ Airport Limited సంస్థ వాళ్ళు అక్కడ కొచ్చిలో ఏర్పాటు చేయడం జరిగింది అనమాట 2015లోనే. తర్వాత క్రమంలో ఇప్పుడు మన కేంద్ర పౌర విమానయాన శాఖ మన భారతదేశంలో ప్రధానమైన నగరాల్లో ఉన్నటువంటి విమానాశ్రయాల్లో ఇప్పుడు మొత్తం కూడా సౌరయుత విమానాశ్రయాలు ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి సో మనకి ఒక ప్రాజెక్టు భాస్కర్, ఏదండి ప్రాజెక్టు భాస్కర్ అనే కార్యక్రమాన్ని చేపడుతున్నారు అనమాట. ఆ విషయాన్ని కూడా ఈ సందర్భంగా గమనించుకోవాల అవసరం చాలా చాలా ఉంటుందండి. సో నెక్స్ట్ చూద్దామండి. నెక్స్ట్ వచ్చేసి మనకి టామ్ టామ్, ఒక Tom Tom traffic index 2025. Tom Tom అంటే ఇది ఒక సంస్థ అనమాట. ఇది టామ్ టామ్ అంటారు, అంటే సౌండ్ వచ్చినట్టు అనిపిస్తుంది. ట్రాఫిక్లో కూడా అలాంటి సౌండే వస్తుంది అనమాట. ఇలాంటి ట్రాఫిక్ ఎక్కువ సౌండ్ అంటే ట్రాఫిక్ ఎక్కువ ఉంటే మనకు సౌండ్స్ ఎక్కువ వస్తుంది. అందుకోసం రెండు సార్లు టామ్ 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 అనే ఒక సంస్థ. ఈ టామ్ టామ్ అనే సంస్థ యొక్క ప్రత్యేకత ఏంటి అని చెప్పేసి అంటే కదా, ఇది ఒక నెదర్లాండ్స్ బేస్డ్ లొకేషన్ టెక్నాలజీ, అంటే ఈ లొకేషన్ పైన అధ్యయనం చేస్తున్న ఒక సంస్థ అనమాట. ఇది GPS పైన దానిపైన అధ్యయనం చేస్తున్నటువంటి సంస్థ, సాంకేతిక సంస్థ ఈ టామ్ టామ్ అనమాట. ఈ Tom Tom Netherlands based location technology సంస్థ ఈ టామ్ టామ్ ఈ ట్రాఫిక్ ఇండెక్స్ 2025ని చెప్పింది అనమాట. మరి ట్రాఫిక్ ఇండెక్స్ అని చెప్పేసి అంటాం. ఈ ట్రాఫిక్ ఇండెక్స్ ఇలాంటి క్రమంలో చూసినట్లయితే ఇక్కడ మెక్సికో సిటీ టాప్ 3లో ఉన్నటువంటి ఎక్కువ అంటే కంజెస్టెడ్ అని చెప్పేసి అంటాం. కంజెషన్ అంటే అర్థమైందంటే కంజెస్టెడ్ అంటే అర్థమైంది చాలా ఇబ్బందిగా ఉంటుంది ట్రాఫిక్ ముందుకు వెళ్ళడం. ఒక్కోసారి ఒక 4-5 కిలోమీటర్స్ దూరాన్ని వెళ్ళాలంటే బండి పైన, వెహికల్స్ పైన 2 or 4 wheelers పైన వెళ్ళాలంటే హాఫ్ అన్ అవర్ 1 అవర్ అవుతుంది. అంటే 5 మినిట్స్ వెళ్ళేది కూడా ఎక్కువ అవుతున్న నేపథ్యం ఉంటుంది. అలాంటి దాన్ని తీసుకున్నారనమాట. అలా ట్రాఫిక్ కంజెస్టెడ్ ఎక్కువగా ఉన్నటువంటి టాప్ 3 స్టేట్స్ టాప్ 3 సిటీస్ ఏమున్నాయంటే మెక్సికో సిటీ, బెంగళూరు సిటీ, డబ్లిన్ అండి. అంటే ఇక్కడ మెక్సికో సిటీ అంటే మెక్సికో దేశంలో రాజధాని. బెంగళూరు అంటే మన భారతదేశంలో ఉన్నటువంటి ఒక నగరం, IT hub of India. Dublin అనేది ఎక్కడ తెలుసండి, ఐర్లాండ్ రాజధాని డబ్లిన్ అనమాట. ఈ మూడు నగరాలు చాలా ఎక్కువ ఉన్నాయి అనమాట ట్రాఫిక్. మన భారతదేశంలో పూణే కూడా ఇందులో చోటు లభించింది, అక్కడ 5వ స్థానం ఉందన్నమాట బాగా ట్రాఫిక్ ఉన్న దాంట్లో. సో ముంబై కూడా ఇలా స్థానం సంపాదించడం జరిగిందన్న, ముంబై కూడా. ఓకేనే. సో ఇలాంటి క్రమంలో మరి టామ్ టామ్ ట్రాఫిక్ ఇండెక్స్ ఎవరు విడుదల చేశారు? ఇది ఎందుకోసం అంటే ఒక ఏదైతే సిటీస్ అనేది చాలా క్రౌడెడ్గా మారిపోయినాయి, ఇలాంటి క్రమంలో చాలా జనసమ్మర్దం అయిపోతున్నాయి, కాంక్రీట్ జంగల్స్ వచ్చేసి ఇలా చాలా వచ్చేసి చాలా సిటీ అనేది ఎక్స్పాండ్ అవుతున్న నేపథ్యంలో రవాణాని మెరుగుపరచుకోవడం కూడా ఇంపార్టెంట్ అనే విషయాన్ని ప్రభుత్వాలకు తెలియచేయడానికి ఈ టామ్ టామ్ ట్రాఫిక్ ఇండెక్స్ ఉపయోగపడుతుందని మనం చెప్పొచ్చు అనమాట. So very very important index అండి ఇది. ఓకేనా. నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి మనకి ఒక అరుదైనటువంటి ఒక రేచు కుక్క కొనబడిందండి మధ్యప్రదేశ్ రాష్ట్రంలో. అరుదైనటువంటి చాలా రేర్ అనమాట, రేరు ఒక డాగ్ అనమాట. దాన్ని మనము ఏసియాటిక్ ఒక డాగ్గా పిలుస్తామండి. ఏసియాటిక్ ఒక అనేది మనకి ఏసియాటిక్ వైల్డ్ డాగ్గా పిలుస్తామన్నమాట. దీనికి మరొక పేరు డోల్ అంటారు అనమాట, డోల్ అని పిలుస్తారు. IUCN వాళ్ళు దీన్ని ఎలా ప్రకటించింది అంటే ఇది ఒక అంతరించిపోయిందని ప్రకటించింది యాక్చువల్గా, బట్ కనబడింది అనమాట. International Union for the Conservation of the Nature అని చెప్పేసి అంటాం. IUCN, International Union for the Conservation of the Nature. So మరి ఇది ఎక్కడ కనబడిందంటే మధ్యప్రదేశ్లోని రతాపాని పులుల అభయారణ్యంలో కనబడింది. రతాపాని మన భారతదేశంలో ఏర్పాటు చేయబడేటువంటి పులుల అభయారణ్యంలో ఇదొకటి. సో మన దేశంలో ఇప్పటివరకు 58 అంటే 1973లో మన దేశంలో టైగర్ రిజర్వ్స్ అనే ప్రాజెక్ట్ తీసుకొచ్చారు. ఇప్పటివరకు 58 టైగర్ రిజర్వ్స్ వచ్చినాయి. 58 టైగర్ రిజర్వ్ మాధవ్ గారు టైగర్ రిజర్వ్. సో మరి రతాపాని టైగర్ రిజర్వ్ కూడా మధ్యప్రదేశ్లో ఉంది. దీనికి ఇటీవల కాలంలో రాష్ట్ర ప్రభుత్వం కొత్త పేరు పెట్టింది, doctor Vishnu Sridhar Wakankar. So doctor ఇది వెరీ ఇంపార్టెంట్, చాలా వెరీ ఇంపార్టెంట్. ఇటీవల కాలంలో రతాపాని టైగర్ రిజర్వ్కి, రతాపాని పులుల అభయారణ్యానికి ఏమని పేరు పెట్టడం జరిగిందంటే సో డాక్టర్ విష్ణు అండి, డాక్టర్ విష్ణు శ్రీధర్, డాక్టర్ విష్ణు శ్రీధర్, సో శ్రీధర్ వకాంకర్ అని పేరు పెట్టడం జరిగింది అనమాట. ఈ క్రమంలో ఇటీవల మరి ఈ యొక్క అభయారణ్యంలో ఈ వైల్డ్ డాగ్ని సో అక్కడ ఉన్నటువంటి అటవీ అధికారులు చిత్రీకరించి ఒక ఫోటోని ఇవ్వడం జరిగింది అనమాట. ఇది సో అరుదైనటువంటి రేచు కుక్క అంటాం. దీనికి మరొక పేరు డోలు, ఇంకొక పేరు ఆసియాటిక్ వైల్డ్ డాగ్. ఇది IUCN వాళ్ళు అట్లనే పిలుస్తారు. IUCN అంటే International Union for the Conservation of the Nature అని చెప్పేసి మనం అంటాం అనమాట. ఇది దానికి సంబంధించినటువంటి అంశం అంటే వెరీ ఇంపార్టెంట్ అనమాట సైన్స్ అండ్ టెక్నాలజీ పర్యావరణంలో. ఇక నెక్స్ట్ వచ్చేసి డెఫ్ షాట్ అండి. డెఫ్ షాట్ ఏంటో డెఫ్ షాట్ చూద్దామండి. సో మరి ఇక్కడ డెఫ్ శాట్ అంటే ఏంటంటే డెఫ్ శాట్ అండి ఇలా రాస్తారండి, డిఫెన్స్ అనమాట. డిఫెన్స్ అండ్ శాట్ అంటే ఇక్కడ అర్థం ఏంటంటే శాటిలైట్ అని అర్థం వస్తుంది అనమాట. సో మరి ఇక్కడ SIA అంటే ఇక్కడ మనకు ఒక శాట్కమ్ ఇండియా అసోసియేషన్ అనమాట. మన భారతదేశంలో ఈ సంబంధించినటువంటి శాటిలైట్ అంతరిక్ష రంగంని అభివృద్ధి చేసే క్రమంలో ఏర్పాటు అయినటువంటి సొసైటీ అది SIA అని చెప్పేసి అంటాం. మరి దీనికి ప్రెసిడెంట్ వచ్చేసి ఎవరంటే ఇక్కడ పావులూరు సుబ్బారావు గారు ఉన్నారు. సో వీరు ఒక అనంత టెక్నాలజీస్కి వారు ఒక చైర్మన్గా పనిచేస్తున్నారు. అదొక మనకి అంతరిక్ష రంగానికి సపోర్ట్ చేస్తున్నటువంటి ఒక గొప్ప సంస్థ హైదరాబాద్ కేంద్రంగా. మరి నాలుగవ డెఫ్ షాట్ ఒక డెఫ్ షాట్ అనేది మనకి ఈ శాటిలైట్ సంబంధించినటువంటి టెక్నాలజీ మనం ఎలా వాడుకోవాలి మొత్తాన్ని చెప్పేసి సో నాలుగవ దాన్ని ఫోర్త్ అనమాట. ఫోర్త్ ఈ యొక్క సదస్సు అనేది ఫిబ్రవరి 24, 26, 2026లో ఢిల్లీలో నిర్వహిస్తున్నట్టు ప్రకటించడం జరిగిందనమాట. సో రక్షణ రంగంలో అంతరిక్ష సాంకేతికత అనేది ప్రధానమైన ఉద్దేశం అనమాట ఇది, ఓకేనా. సో అంతరిక్ష రంగంలో ఈ అంతరిక్ష సాంకేతికత మనం ఎలా వాడుకోవాలి, సాంకేతికత అనేది, ఓకేనా. ఇంకొకటి ఏంటంటే పరిజ్ఞాన వినియోగం పైన ఈ అంతరిక్ష సాంకేతిక పరిజ్ఞాన వినియోగం పైన వ్యూహాత్మకమైన నిపుణులు పాల్గొంటారు, విధాన నిర్ణేతలు పాల్గొంటారు, వ్యవస్థాపకులు ఇందులో పాల్గొంటారు. ఈ SIA India అనే సంస్థ ఇది నిర్వహిస్తుంది. SI అంటే ఏంటంటే శాట్కమ్. శాట్కమ్ అంటే ఇక్కడ శాటిలైట్ అనమాట. శాటిలైట్ మనకి ఏమి ఇస్తుంది, కమ్యూనికేషన్ ఇస్తుంది. ఐ అంటే ఇక్కడ ఇండస్ట్రీ అని అర్థం వస్తుంది. శాట్కమ్ ఇండస్ట్రీ అసోసియేషన్ అని చెప్పేసి అంటే శాట్కమ్ ఇండస్ట్రీ అసోసియేషన్ వాళ్ళు దాని యొక్క ప్రెసిడెంట్ పావులూరు సుబ్బారావు గారు ఈ విషయాన్ని చెప్పడం జరిగింది. మనకు ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరోలో వచ్చినటువంటి ఒక అథెంటిక్ సమాచారం అండి. వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. నాలుగవ డెఫ్ షాట్ 2026 ఎక్కడ నిర్వహిస్తున్నారు, దాని యొక్క విశేషం ఏంది, ఏ ఇతివృత్తంతో నిర్వహిస్తున్నారు అని చెప్పేసి అంటే ఇక్కడ సో ఇతివృత్తం వచ్చేసి థీమ్ వచ్చేసి space at the core of national security. ఈరోజు స్పేస్ అనేది రక్షణ రంగంలో ఒక ప్రముఖ పాత్ర వహిస్తుంది. మన ఆపరేషన్ సింధూర్లో కూడా డిఫెన్స్ సంబంధించి డిఫెన్స్ మన భారత రక్షణ రంగంలో ఆపరేషన్ సింధు నిర్వహిస్తున్నప్పుడు పహల్గామ్ దాడి నేపథ్యంలో మనం May 7, 2025 operation Sindoor నిర్వహిస్తున్నప్పుడు కూడా ఎన్నో మన భారత ఇస్రోకి చెందినటువంటి శాటిలైట్స్ ఉపయోగపడ్డాయని చెప్పేసి కూడా సో మన రక్షణ శాఖ ప్రకటించింది అనమాట. ఆ క్రమంలోనే space at the core of national security అనే ఇతివృత్తంతో ఈ నాలుగో డెఫ్ షాట్ నిర్వహిస్తున్నారు అనమాట. సో వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. డెఫ్ షాట్ అంటే డిఫెన్స్ శాటిలైట్స్ అనే విషయాన్ని గమనించండి. ఇది ఒక కాన్ఫరెన్స్, ఇది ఢిల్లీలోని మానిక్ షా సెంటర్లో ఫిబ్రవరిలో జరుగుతుందన్నమాట. ఓకేనండి, నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి మనకి అగర్వుడ్ వాల్యూ చైన్ పథకం అండి. అగర్వుడ్ అనేది ఏంటంటే ఇది ఒక సుగంధ రెసిన్ అండి. అంటే ఇది ఒక మొక్కలు ఉండే చెట్లు ఉంటాయండి. సుమారుగా మన భారతదేశంలో 150 మిలియన్ల చెట్లు ఉన్నాయన్నమాట. ఈ చెట్లు, ఈ అగర్వుడ్ చెట్లు అనేది ఇన్ని చెట్లు ఉన్నాయి. ఈ చెట్లలో 90% చెట్లు ఎక్కడున్నాయంటే ఈశాన్య రాష్ట్రాల్లో ఉన్నాయి. మరి ఈశాన్య రాష్ట్రాలలో ఉన్నటువంటి ఈ యొక్క అగర్వుడ్ చెట్ల నుండి, ఈశాన్య ప్రాంతంలో చెట్ల నుండి ఈ సుగంధ ద్రవ్యాలు తీయడం అండ్ వివిధ అవసరం మీద ఎక్స్పోర్ట్ స్థాయికి వెళ్ళడం. ఎందుకోసం అంటే ఒక సంవత్సరానికి 2000 కోట్ల ఎక్స్పోర్ట్స్ ఆ విధంగా మనం దాన్ని సాధించవచ్చు అనమాట. ఆ క్రమంలో ఒక 80 కోట్ల సంబంధించిన ఒక ప్రాజెక్ట్ని అక్కడ ప్రారంభించారు. వన్ డిస్ట్రిక్ట్ వన్ ప్రోడక్ట్ అనే కార్యక్రమం ఉంది. ఒక ఇలాంటి కార్యక్రమంలో భాగంగా మరి త్రిపురలో ఒక రెండు ప్లాంట్స్, రెండు ఒక ఈ యొక్క సంబంధించినటువంటి కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నారు ఈ అగర్వుడ్ వాల్యూ చైన్ పథకం ద్వారా. అస్సాంలో గోవా ఘాట్ దగ్గర ఒకటి అండ్ త్రిపురలో మరో రెండు ఇట్లా ఏర్పాటు చేస్తున్నారు. ఆ సంబంధించినటువంటి ఆ సుగంధ ఆ మొక్కల నుండి వచ్చినటువంటి దాన్ని తీసుకొని ఆ విధంగా స్పైస్ తీసుకుని ఆ సుగంధాన్ని తీసుకొని వివిధ సంబంధించిన పదార్థాలు తయారు చేయడానికి మనం ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటాం అనమాట. ఆ క్రమంలో ఈ అగర్వుడ్ వాల్యూ చైన్ పథకాన్ని జ్యోతిరాదిత్య సింధియా గారు త్రిపురలో ప్రారంభించడం జరిగింది. అగర్వుడ్ అంటారండి. అగర్వుడ్ అనేది చెప్పేసి ఒక సంబంధించినటువంటి సుగంధ రెజిన్ అని చెప్పేసి అంటాం. ఇది మనకి ఈశాన్య రాష్ట్రంలో చాలా ఎక్కువ ఉంటుంది. అందులో అస్సాంలో అండ్ త్రిపురలో ఎక్కువగా ఉంటున్న నేపథ్యంలో ఇక్కడ మరి కేంద్ర సమాచార సహాయ శాఖ మంత్రి జ్యోతిరాదిత్య సింధియా గారు, ఇంకొకటి ఏంటంటే North Eastern State Development Minister అంటే ఈశాన్య రాష్ట్రాల అభివృద్ధి శాఖ మంత్రి కూడా జ్యోతిరాదిత్య సింధియా గారు ఈ అగర్వుడ్ వాల్యూ చైన్ పథకాన్ని త్రిపురలో ప్రారంభించారండి. సో వెరీ ఇంపార్టెంట్ అనమాట. అబౌట్ త్రిపుర గురించి చెప్పినట్లయితే మాణిక్ సాహా అని త్రిపుర ప్రజెంట్ గవర్నర్ ముఖ్యమంత్రిగా ఉన్నారు. గవర్నర్ వచ్చేసి మనకి మన తెలుగు వారైనటువంటి తెలంగాణకు చెందినటువంటి నల్లు ఇంద్రసేనారెడ్డి గారండి. సో నల్లు ఇంద్రసేనారెడ్డి గారు సో ప్రజెంట్ సో ఇక్కడ గవర్నర్గా పనిచేస్తారు అనమాట. నెక్స్ట్ చూద్దామండి. నెక్స్ట్ వచ్చేసి మనకి 10వ T20 World Cup 2026 అండి మరి నిర్వహిస్తున్నారు. సో ఈసారి 2007 సంవత్సరంలో మనకి ఆ T20 అనేది ప్రారంభించారు. ఇలాంటి క్రమంలో మనకి T20 కప్ను ప్రారంభించారు. ఒక రాబర్ట్ స్టూవర్ట్స్ అనేవారు T20 cup యొక్క డిజైనర్ అనమాట. ఐసీసీ నిర్వహిస్తుంది ఈ యొక్క T20 కప్ని, క్రికెట్ కప్ని. అయితే మరి అయితే ఏమైందంటే ఇక్కడ యాక్చువల్గా 2026లో త్వరలోనే మనకి ఒక నిర్వహించబోతున్నటువంటి కప్ను ఏ రెండు దేశాలు నిర్వహిస్తున్నాయంటే ఇండియా, శ్రీలంక దేశాలు కలిసి నిర్వహిస్తున్నాయి. ఓకేనా. ఎలాంటి క్రమంలో మనకి మొత్తం ఎన్ని టీములు పాల్గొంటున్నాయంటే 20 టీమ్స్ మొత్తం కూడా పాల్గొంటున్నాయి. ఈ క్రమంలో బంగ్లాదేశ్ వాళ్ళు కొన్ని మెలకబెట్టారు, మేము భారత్లో ఆడే మ్యాచెస్ మేము రాము, లేదా భారతదేశం కూడా ఇలాంటి నేపథ్యంలో సో పాకిస్తాన్ కూడా అలా ఉంటుంది అనమాట. అలాంటప్పుడు ఐసీసీ ఒక నిర్ణయం తీసుకుంది. సో మీరు రానప్పుడు మేము సో మిమ్మల్ని బైకాట్ చేస్తున్నాం, మీరు రానవసరం లేదు. కాబట్టి బంగ్లాదేశ్ రావట్లేదు కాబట్టి బంగ్లాదేశ్ స్థానంలో స్కాట్లాండ్ టీంలు తీసుకుంటున్నట్టు ఐసీసీ ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్ ప్రకటించడం జరిగిందనమాట. సో మొత్తం ఫస్ట్ టైం అనమాట 2026లో నెదర్లాండ్స్, ఇటలీ లాంటి యూరోప్ దేశాలు కూడా ఇందులో ఈసారి ఒక టీమ్గా సెలెక్ట్ కావడం జరిగిందనమాట. కాబట్టి T20 world cup 2026లో బంగ్లాదేశ్ స్థానంలో సో ఏ ఏ ఏ దేశ టీం అక్కడ సెలెక్ట్ అయింది క్రికెట్ టీం అంటే స్కాట్లాండ్ టీం అంటే. ఓకేనండి. ఐసీసీ ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్ ఇది దుబాయ్ కేంద్రంగా పనిచేస్తున్నటువంటి సంస్థ. ప్రజెంట్ జైషా అనే మన భారతీయుడు దీనికి చైర్మన్గా పనిచేస్తున్నారండి. అంతేకాకుండా సంజోగ్ గుప్తా అనేవారు ప్రజెంట్ ఐసీసీకి చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా పనిచేస్తున్నారు. ఇక నెక్స్ట్ వచ్చేసి బిలియర్డ్స్ జాతీయ విజేత అండి. మరి 2026కి జాతీయ ప్రీమియర్ బిలియర్డ్స్ ఛాంపియన్షిప్ విజేత 2026గా ఎవరు టైటిల్ సాధించారంటే సౌరవ్ కోటారి. శ్రీకృష్ణని ఓడించడం ద్వారా శ్రీకృష్ణ వారు రన్నర్గా నిలిచారు ఈ బిలియర్డ్స్ క్రీడాకారుడు. సో మరి ఈ క్రమంలో మరి వీళ్ళ నాన్నని అనమాట, సౌరవ్ కోటారి వాళ్ళ నాన్నని, అంతేకాకుండా జాతీయ స్థాయిలో బిలియర్డ్స్ కోచ్గా పనిచేసి మరి ఎంతో జాతీయ అంతర్జాతీయ మెడల్ సాధించినటువంటి మనోజ్ కొటారి ఇటీవల మరణించాడు. సో సౌరవ్ కొటారి, సో కాబట్టి సౌరవ్ కొటారి అనేవారు మనోజ్ కొటారి వాళ్ళ సంబంధించినటువంటి ఒక నా కొడుకు అన్నమాట, ఈ కుమారుడు. ఈ క్రమంలో సో ఇటీవల మరణించిన మనోజ్ కొటారి గారికి ఒక గేమ్ నేను అంకితం చేస్తున్నాను అని చెప్పేసి ప్రకటించడం జరిగింది అనమాట. కాబట్టి ఇద్దరు ఇంపార్టెంట్ ఇక్కడ పర్సన్స్. బిలియర్డ్స్ జాతీయ విజేత 2026 అని సౌరవ్ కొటారి. సో ఇటీవల మరణించిన మనోజ్ కొటారి ఎవరంటే బిలియర్డ్స్ ఛాంపియన్షిప్ విజేతగా నిలిచాడు. బిలియర్డ్స్ భారత కోచ్గా కూడా అతను పనిచేయడం జరిగింది అనమాట. ఓకేనండి, నెక్స్ట్ చూద్దాం. ఇక నెక్స్ట్ వచ్చేసి జోకోవిచ్ అండి. నోవాక్ జోకోవిచ్ అండి పూర్తి పేరు. మరి ఒక టెన్నిస్ దిగ్గజ ప్లేయర్ నోవాక్ జోకోవిచ్, సెర్బియా దేశానికి చెందిన వారు నోవాక్ జోకోవిచ్. So present Australia open tennis జరుగుతూ ఉంది. మన ప్రపంచంలో తొలిసారిగా ఒక సంవత్సరంలో జరిగే grand slam tournament Australia Open. Australia Open తర్వాత ఫ్రెంచ్ ఓపెన్, ఫ్రెంచ్ ఓపెన్ తర్వాత వింబుల్డన్, వింబుల్డన్ ఓపెన్ తర్వాత యుఎస్ ఓపెన్ వరుసగా జరుగుతాయి. ఇలాంటి క్రమంలో ఆస్ట్రేలియా ఓపెన్ టెన్నిస్ అనేది మనకి మెల్బోర్న్లో జరుగుతుందండి. మెల్బోర్న్లో ఏ స్టేడియంలో జరుగుతుందని చెప్పేసి అంటే ఒక రాడ్ లేవర్ ఎరీనా అనే స్టేడియంలో జరుగుతుంది. మరి నోవాక్ జోకోవిచ్ మనకి ఈ యొక్క లీగ్ మ్యాచెస్ జరుగుతూ ఉన్నాయి, లీగ్ టోర్నీ జరుగుతూ ఉన్నాయి. లీగ్ అంటే ఫైనల్ ఇంకా సెమీఫైనల్ ఫైనల్కి వెళ్ళక ముందు జరిగే ఆ మ్యాచెస్ జరుగుతూ ఉన్నాయి. ఈ మ్యాచ్లో మరి గ్రాండ్ స్లామ్ టోర్నీ అంటారు అనమాట. ఈ యొక్క 4 టెన్నిస్ టోర్నమెంట్ అని ఇప్పుడు చెప్పుకున్నాం కానీ Australia Open, French Open, Wimbledon Open, US Open, వీటిని మన గ్రాండ్ స్లామ్ టోర్నమెంట్ అంటాం. ఈ గ్రాండ్ స్లామ్ టోర్నమెంట్లలో సో మన టోర్నీలలో సో 400 విజయాలు సాధించిన తొలి ప్లేయర్ అయ్యాడు. అంటే లీగ్ మ్యాచెస్లో ఒక టైటిల్ గెలిస్తే గ్రాండ్ స్లామ్ టైటిల్ అంటారు. ఇది ఇంతవరకు సో నోవాక్ జోకోవిచ్ సాధించిన గ్రాండ్ స్లామ్ టైటిల్ సంఖ్య 24. ఇప్పుడు ఇది గెలిచిండు అనుకోండి, ఫైనల్ మ్యాచ్ గెలిచిండు అనుకోండి 25 అవుతాయి. బట్ చిన్న చిన్న మ్యాచెస్ అన్ని గెలిస్తే మొత్తం కూడా ఇంతవరకు గ్రాండ్ స్లామ్ టోర్నీలలో 400 విజయాలు సాధించిన తొలి ప్లేయర్ ఎవరంటే నోవాక్ జోకోవిచ్. గతంలో మనకి రోజర్ ఫెదరర్ ఉన్నారు. స్విట్జర్లాండ్ రోజర్ ఫెదరర్ 369 గ్రాండ్ స్లమ్లలో అంటే గ్రాండ్ స్లమ్ టోర్నీలలో విజయం సాధించాడు. రఫేల్ నాదల్ 314, ఇలా రెండో మూడు స్థానాలు ఉన్నారనమాట. సో అంతేకాదు, ఓన్లీ ఈ యొక్క ఆస్ట్రేలియా ఓపెన్ టెన్నిస్లో మెల్బోర్న్లో జరిగినటువంటి ఈ యొక్క రాడ్ లెవర్ ఎరీనా స్టేడియంలో జరిగిన గ్రాండ్ స్లమ్ టోర్నమెంట్లో 10 గ్రాండ్ స్లమ్లు సొంతం చేసుకున్నాడు. మొత్తం మీద ఎన్ని గ్రాండ్ స్లమ్లు? 24 గ్రాండ్ స్లమ్లు. మరొకసారి చూద్దాం. నోవాక్ జోకోవిచ్ గ్రాండ్ స్లమ్ టోర్నీలలో అత్యధిక విజయాలు సాధించాడు. ఓన్లీ గ్రాండ్ స్లమ్ టైటిల్ ఎన్ని సాధించాడు? 24. అలా కాకుండా మరి ఒక గ్రాండ్ స్లమ్ టోర్నీలలో ఒక చిన్న విజయాలు సాధించినటువంటి 400కు పైగా విజయాలు సాధించిన తొలి ప్లేయర్ అయితే జోకోవిచ్ అయితే, రెండో స్థానంలో రోజర్ ఫెదరర్ 369వ స్థానం, అంటే 369 ఒక 369 విజయాలు సాధించి రెండో స్థానం ఉన్నాడు. రఫేల్ నాదల్ 314 స్థానాలు సాధించి మూడో స్థానంలో ఉన్నాడు. రోజర్ ఫెదరర్ వచ్చేసి మనకి సో స్విట్జర్లాండ్ దేశం చెందినవారండి. అండ్ రఫేల్ నాదల్ వచ్చేసి స్పెయిన్ దేశం చెందినవారు అనమాట. సో వెరీ ఇంపార్టెంట్ అండి. సో ఇది నిన్న మనం నిన్నటి క్లాస్లో కూడా డిస్కస్ చేసినాం ఏంటంటే పివి సింధు సో మనకి ఒక అన్ని అంతర్జాతీయ మ్యాచ్లో కలిపి 500 సంబంధించినటువంటి లీగ్ దశల్లో 500 ఒక మ్యాచెస్ని గెలిచిందని చెప్పి చెప్పుకున్నాం అనమాట. ఓకేనా? ఇవ్వండి ఈ రోజు ఉన్నటువంటి current affairs. Thank you friends and all the best.